హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. మన దగ్గర ఒకటి ఇన్నోవా క్రిష్ట ఉందండి, చూపిస్తాను. చూపించిన చిన్న మాట అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలండి. చేసుకుని వాళ్ళు చేసుకోండి, ఒక లైక్ మాత్రమే అండి. సార్, మీకు వెహికల్ ఎట్లా చూపిస్తాను, బయట నుంచి ఒకసారి చూడండి. మీకు వెహికల్ ఎట్లా ఒకసారి బయట నుంచి చూపిస్తాను సార్. ప్రైస్ మాత్రం ఓనర్ ఏది చెప్తే అది చెప్తాను సార్. నాకు ప్రైస్కి మాత్రం ఎటువంటి సంబంధం లేదు. డైరెక్ట్ మీరు కావాలంటే మీకు డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను, మాట్లాడుకోవచ్చు. ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది 2.4 V version అండి, ఇన్నోవా క్రిష్ట 2.4 వెర్షన్. మోడల్ వచ్చేసి 2022, రిజిస్ట్రేషన్ 2023 అండి. రీడింగ్ మొత్తం షోరూమ్ ట్రాక్ ఉందండి, ఒరిజినల్ అది. చూపిస్తానండి. ప్లీజ్ టైం పాస్ కాల్స్ మాత్రం చేయకండి, దయచేసి ఫొటోస్ అడగకండి సార్. దానివల్ల మీకు యూజ్ లేదు, మాకు యూజ్ లేదండి. ఇంకొకటి సార్, మీకు ఫొటోస్ చూస్తే ఫొటోస్ వల్ల ఏం అర్థం కాని ప్రతి వీడియో చెప్తాను సార్ ఖచ్చితంగా. దయచేసి మీరు అర్థం చేసుకోండి. ఒక్కసారి మీకు ఒకసారి బయట నుంచి ఒకసారి చూపిస్తాను చూడండి, దయచేసి స్కిప్ మాత్రం చేయకండి. ఇదేనా నేను చెప్పిన వెహికల్ చూసుకోవచ్చు. ఇది నా నెంబర్, దానికి ఫోన్ చేయించండి. ఈ నెంబర్ నాది. ఇది లొకేషన్ కోరుట్ల అండి, జగిత్యాల డిస్టిక్, తెలంగాణ స్టేట్ అండి ఇది మనది. ఒకసారి బయట నుంచి చూపిస్తా చూడండి, మీకు వెహికల్ ఎట్లా ఉందో తెలుస్తుంది. ప్లస్ కండిషన్ కూడా మీకు ఎట్లా ఉందో చూపిస్తాను, అది కూడా ఇంజన్ సౌండ్తో సహా చూపిస్తాను. ఇట్లా ఉందండి. మీకు బయట చిన్న చిన్న స్క్రాచెస్ కూడా ఏం లేదండి. వెహికల్ నీట్ అండ్ క్లీన్ ఉంది, ఒరిజినల్ ఉంది, ఎక్కడ కూడా టచ్ అప్ ఏం లేదండి. చూసుకోవచ్చు, ఇట్లా ఉంది. ఇన్నోవా క్రిష్ట చూసుకోవచ్చు, ఇన్నోవా క్రిష్ట 2.4 V version అండి ఇది. బ్యాక్ సైడ్ నుంచి కూడా ఇట్లా ఉందండి. షోరూమ్ ట్రాక్ ఉంది, ఒరిజినల్ రీడింగ్ ఇది 79,000 మాత్రం ఉంటుంది అది. చూసుకోవచ్చు, ఇట్లా ఉంది. డీజిల్ వర్షన్ అండి. 4 సిల్ టైర్లు అండి. ఒక్కసారి మీకు ఇంటీరియర్ చూపిస్తా చూడండి, ఎట్లా ఉందో తెలుస్తుంది మీకు కూడా. 6 ఎయిర్ బ్యాగ్స్ అండి. ఆ ఎయిర్ బ్యాగ్స్ కూడా చూపిస్తాను, చూసుకోవచ్చు. ఇట్లా ఉంది ఇంటీరియర్ మాత్రం. సీట్లు మాత్రం చాలా కంఫర్ట్ ఉంటాయండి దీనికి. మీ అటు సైడ్ నుంచి చూపిస్తాను, కొంచెం చీకటిగా ఉంటుంది, అటు సైడ్ నుంచి చూపిస్తాను. ఆ ఎయిర్ బ్యాగ్స్ విషయానికి వస్తే ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉందండి. మీకు ఇంకా ఇక్కడ కూడా ఒకటి ఉంటుంది, అది కూడా చూపిస్తాను మీకు. ఇది ఒకటి ఉందండి, సేమ్ ఫ్రంట్ సైడే 4 ఉంటాయి. ఇక్కడ ఒకటి ఉంటుందండి ఎయిర్ బ్యాగు, ఓకేనా. బ్యాక్ సైడ్ చూసుకుంటే ఇట్లా ఉందండి. డోర్స్ మాత్రం బాగున్నాయి, చూసుకోవచ్చు. ఇది మీకు అటు సైడ్ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి, చూసుకోవచ్చండి. ఇందాక చూపించిన ఎయిర్ బ్యాగ్స్ ముంగట ఆల్రెడీ 4 ఉన్నాయి. బ్యాక్ సైడ్కి వస్తే ఇక్కడ ఒకటి ఉందండి, సేమ్ ఎయిర్ బ్యాగు. సేమ్ అట్లనే అక్కడ ఒకటి ఉంది ఎయిర్ బ్యాగు, 6 ఉన్నాయండి. రీడింగ్ వస్తే మాత్రం రీడింగ్ మాత్రం షోరూమ్ ట్రాక్ ఉందండి, ఒరిజినల్ రీడింగ్ ఉంది. మీరు కావాలంటే చెక్ చేయించుకుంటే చెక్ చేయించుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు దీనికి.
ముంగడ వేసుకుంటే ఇట్లా ఉందండి. డోర్స్ కాస్త డోర్స్ మాత్రం నీట్ అండ్ క్లీన్ ఉన్నాయి, ఇవి చూసుకోవచ్చు. ఇది కూడా గేర్స్ మాత్రం మాన్యువల్ అండి. ఇది చూపిస్తాను, అది కూడా మీకు చూసుకోవచ్చండి. 5+1 అండి ఇది గేర్స్ చెక్ చేసుకోవచ్చు. ఇటు సైడ్ కూడా ఇట్లా ఉందండి, బ్యాక్ సైడ్ ఇది. ఓకేనా. దీని ప్రైస్ వచ్చేసి 26,50,000 చెప్తున్నారు సార్. ఫిక్స్ రేట్ ఏం కాదు, బార్గెనింగ్ ఉంటుంది. 26,50,000 అండి. ఇది పాసింగ్ వచ్చేసి TS 07 అండి. ఇది ఓన్లీ తెలంగాణ వెహికల్ అండి. డోర్స్ మాత్రం ఏవి రీప్లేస్ కావాలండి, టోటల్ జెన్యూన్ ఉంది, నాన్ యాక్సిడెంట్ అండి. ఇది ఓన్లీ తెలంగాణ అండి. ఇది తెలంగాణ వాళ్ళకి మాత్రం వర్తిస్తుంది సార్. ఇది చూసుకోవచ్చు. కింద మాత్రం ఇట్లా ఉంది, ఇక్కడ టచ్అప్లు కానీ డెంటింగ్ కానీ ఏం లేదు. మీకు ఒకసారి బీడింగ్ చూపిస్తా చూడండి, ఒకసారి మీకు కూడా తెలుస్తుంది. చూసుకోవచ్చండి. మీ ప్రతి వెహికల్లో ఆపరాణ పిల్లర్ ఖచ్చితంగా చూపిస్తాను. ఆపరాణ ఇది పిల్లర్ సగం ముంగట్టుంటాయి, చూపిస్తాను, చూసుకోవచ్చు. ఇది కూడా మీకు ఇది ఓన్లీ తెలంగాణకు మాత్రం వర్తిస్తాయండి, ఢిల్లీ వెహికల్స్ కాదు. ప్రత్యేకించి పదే పదే చెప్తున్నాను, ఒక్కసారి చూడండి, స్కిప్ చేయకండి. మీకు అటు సైడ్ కూడా చూపిస్తాను. 26,50,000 అండి దీనికి ప్రైజు చెప్తున్నాడు ఓనర్. ఇది కొత్త వెహికల్ వస్తుంది అనుకుంటే సార్, మీరు అట్లా అనుకుంటే కొత్త వెహికల్ చూసుకోవచ్చు. ఓనర్ చెప్పిన రేట్ నేను చెప్తున్నాను సార్, నా సొంత రేటు కాదు ఇది, నా వెహికల్ కాదు, అందులో తప్పుగా ఎవరు అనుకోకండి. చూసుకోవచ్చు. ఇది కూడా మీకు చూపిస్తాను చూడండి, తీస్తున్నాను, హార్డ్ ఉంది. ఓకే, చూసుకోవచ్చండి. వెహికల్ టోటల్ జెన్యున్ అండి, నేను ఇంతకు మించి ఏం చెప్పలేను, ఎందుకంటే ఒరిజినల్ ఒరిజినల్ కాబట్టి ఒరిజినల్ చెప్పాలి మనం కూడా. డోర్స్ విషయానికి వస్తే డోర్స్ మాత్రం ఏవి రీప్లేస్ లేవండి. బానెట్ నుంచి డిక్కీ వరకు అయితే టోటల్ వచ్చింది. మీ గ్లాస్ కూడా చూపిస్తాను, గ్లాస్ చూపించడం కూడా చెప్తాను. డోర్స్ ఈ విధంగా నీట్ అండ్ క్లీన్ ఉన్నాయండి. ఇది కూడా వేసుకుంటే అట్లే ఉంది, సేమ్ ఉంది. డీజిల్ వర్షన్ ఇది. మీకు డిక్కీ ఓపెన్ చేసి చూపిస్తాను, అది కూడా మీకు డోర్స్ చెక్ చేసుకోవచ్చు. టోటల్ ఒరిజినల్ ఇది. ఇది కూడా ఓకే ఉందండి. మీకు గ్లాస్ చూపిస్తాను, చూసుకోవచ్చండి. గ్లాస్ మాత్రం ఇక్కడ సీసీ ఉంది, ఇక్కడ చూసుకోవచ్చు, సీసీ ఉంది. ఇది కూడా చెక్ చేసుకోవచ్చు. ఏది రీప్లేస్ కాలేదండి, టోటల్ ఒరిజినల్ ఉంది ఇది. బానెట్ నుంచి డిక్కీ వరకు ఏది రీప్లేస్ లేదు, టోటల్ ఒరిజినల్ అండి. ఇది కూడా చెక్ చేసుకోవచ్చు, సేమ్ సీసీ ఉంది ఫ్రంట్ నుంచి బ్యాక్ వరకు.
ఇది కూడా చూసుకోవచ్చండి, సేమ్ ఉంది సీసీ. ఇది కూడా సీసీ ఉంది. ఒకసారి లైట్స్ ఆన్ చేయగా, లైట్స్ ఆన్ చేయగా, బానెట్ ఓపెన్ చేయి. చూసుకోవచ్చండి. బానెట్ ఇది ఎట్లా ఉంది, ఒరిజినల్ సార్ ఇది చూసుకోవచ్చు. ఏది కూడా ఇందులో రీప్లేస్ ఏం కాలేదండి. ఇందులో షో పట్టి కాడ నుంచి టోటల్ ఒరిజినల్ ఉంది సార్ ఇది. ఓకే, చూసుకోవచ్చండి. పిల్లర్స్ మీకు కనిపిస్తున్నాయో లేదో. ఇది 22 బ్యాటరీ సార్, ఇది 22 మోడల్ బ్యాటరీ. ఇంజన్ సౌండ్ చూసుకుంటే మాత్రం ఇట్లా స్మూత్ ఉందండి. మీకు ఎక్కడ కూడా డ్యామేజ్ ఏం లేదు, ఎక్కడ లీకేజ్ ఏం లేదండి. ఇది సౌండ్ మాత్రం సైలెన్స్ ఉంది. ఇక లైటింగ్ విషయానికి వస్తే మాత్రం ఇది లైటింగ్ చూసుకుంటే మాత్రం పర్ఫెక్ట్ అండి, ఎట్లాంటి ఫేడ్ ఏం లేదు, క్లియర్ ఉన్నాయి. ఓకేనా? ఇండికేటర్స్ చూసుకోవచ్చండి. ఫోగ్ లైట్ కూడా ఓకేనండి, చూసుకోవచ్చు. కింద ఇది కూడా ఓకే ఉందండి, చూసుకోవచ్చు. ఇది కూడా హెడ్ లైట్ క్లియర్ ఉంది, ఏది కూడా ఫేడ్ ఏం లేదు, వాటర్ కూడా ఏం పోలేదు, దేనికి కూడా నీట్ అండ్ క్లీన్ ఉన్నాయి. ఇండికేటర్ ఓకే ఉన్నాయి, ఫోగ్ ల్యాంప్ కూడా ఓకే ఉందండి, చెక్ చేసుకోవచ్చు. ఇంజన్ సౌండ్ మాత్రం పర్ఫెక్ట్ ఉంది, నీట్ అండ్ క్లీన్ ఉంది. అంటే వాయిస్ అనేది ఎక్కువ లేదు. మిర్రర్ సైడ్ చూసుకుంటే ఇట్లా ఇండికేటర్స్, మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను చూడండి. చూసుకోవచ్చండి. ఇక్కడ బ్యాక్ సైడ్ పర్ఫెక్ట్ ఉన్నది, కూడా ఇండికేటర్ ఓకే ఉంది. ఇలా ఎట్లాంటి వాటర్ కానీ ఏది లేదండి. మీకు ఇంతకుముందు వెహికల్ ఒకసారి చెప్పాను నేను వేరే దాంట్లో, అందులో ఏమైనా చిన్న బ్రేక్ అయినా ఏదైనా ఖచ్చితంగా చూపించాను నేను. సోది అనుకోకుండా కాస్త వినండి సార్, మీకు కూడా తెలుస్తుంది. చూసే వాళ్ళకు స్కిప్ చేస్తున్నారు. చూసుకోవచ్చు, ఇట్లా ఉందండి. మీకు ఏసీ కండిషన్ ఎట్లుందో, కెమెరా ఎట్లుందో చూపిస్తాను మీకు సార్. రీడింగ్ మాత్రమే ఒరిజినల్ సార్ ఇది. మీరు వాళ్ళని చెక్ చేసుకుంటే చెక్ చేయించుకోవచ్చు, ప్రాబ్లం లేదు సార్. దీనికి షోరూమ్ ట్రాక్ ఉందని చెప్పిన కన్ఫామ్. నేను ఏదైనా కరెక్ట్ ఉంటే నేను చెప్తాను సార్, లేకపోతే నేను చెప్పాను కూడా. కెమెరా మాత్రం చూసుకోవచ్చు sir, camera neat and clean ఉంది. ఏసీ మాత్రం చిల్డ్ ఉంది. ఏసీ కూడా చెక్ చేస్తాను, మీకు కావాలంటే చూపిస్తాను. ఏసీ విషయానికి వస్తే మాత్రం ఏసీ చిల్డ్ ఉందండి, దాంట్లో ఎట్లాంటి డౌట్ లేదు. విత్ ఇన్ 2 సెకండ్స్లో నాకు కూల్ అయిపోయింది, చూసుకోవచ్చు. ఓకే, ఆల్రెడీ ఏసీ ఆన్ చేశానండి. మరి ఏసీ ఆన్ చేయగానే చూపిస్తున్నాను అనుకుంటారు.
ఓకేనండి, మీకు టైర్స్ చూపిస్తా చూడండి. ఇది పుష్ బటన్ స్టార్ట్ సార్. ఇది పుష్ బటన్ స్టార్ట్, ఇది ఇక్కడ ఉంది. టైర్స్ చూపిస్తా చూడండి ఒకసారి. బ్రిడ్జ్ స్టోన్ టైర్స్ అండి, చూసుకోవచ్చు. కంపెనీ మాత్రం చూసుకోవచ్చు అండి. 4 సిల్ టైర్లు ఉన్నాయి ఇక్కడ, చూసుకోవచ్చు. చూసుకోవచ్చు అండి. అలాయ్ వీల్స్ ఒక చూసుకోవచ్చు. ఇది కూడా చూసుకోవచ్చు, సేమ్ ఉన్నాయి. ఇది కూడా చెక్ చేసుకోవచ్చు సార్. ఇది టైర్స్ సార్. ప్రైస్ అనేది సార్ మీరు ఓనర్తో డైరెక్ట్ మాట్లాడుకోవచ్చు, దానికి ఇబ్బంది ఏం లేదు. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం కాల్ చేయండి సార్. టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి దయచేసి. ఇట్లా ఉందండి. మీకు వెనక డిక్కీ చూపిస్తాను చూడండి సార్. డిక్కీ విషయానికి వస్తే సార్, మీకు ఇక్కడ ఏమన్నా డౌట్ ఉన్నా ఫోన్ చేయొచ్చు. అంటే డ్యామేజ్ ఏం కాలేదు సార్, ఇక్కడ టోటల్ ఒరిజినల్ సార్ ఇది. నేను ఏదైనా చేంజ్ అయితే ఖచ్చితంగా చేంజ్ అయిందని చెప్తాను, చూపిస్తాను కూడా మీకు. చూసుకోవచ్చు, ఇట్లా ఉంది. ఓకేనా సార్? స్టెఫినీ చూసుకుంటే మాత్రం స్టెఫినీ ఇక్కడ ఉంది సార్. స్టెఫినీ మాత్రం సిల్ ఉందండి. స్టెఫినీ ఇదివరకు వాడలేదు దీన్ని. స్టెఫినీ చెక్ చేసుకోవచ్చు. 4 సిల్ టైర్లు ఉన్నాయి. స్టెఫినీ కూడా సిల్ ఉందండి దీనిలో. ఎట్లా ఉంది సార్ వెహికల్? సార్ ఇందాక చూపించిన వెహికల్ అండి, ఇన్నోవా క్రిష్ట 2.4 V version అండి. 2022 మోడల్, రిజిస్ట్రేషన్ 23 ఉందండి. షోరూమ్ ట్రాక్ ఒరిజినల్ రీడింగ్ అండి. 5 సిల్ టైర్లు, 6 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. దీని షోరూమ్ ట్రాక్ అలా చూపించాను, రీడింగ్ కూడా చూపించాను మీకు. దీని ఇన్సూరెన్స్ మాత్రం ప్రజెంట్ వ్యాలిడ్ ఉందండి. చిల్డ్ ఏసీ ఉంది. దీని ప్రైస్ మాత్రం 26,50,000 చెప్తున్నారు సార్. ఫిక్స్ రేట్ ఏం కాదు, బార్గెన్ ఉంటుంది, మీరు మాట్లాడుకోవచ్చు సార్. ప్రైస్ ఒకసారి మళ్ళీ మళ్ళీ వినండి. 26 చెప్తే సార్ ఎక్కువ చెప్తున్నాను అనుకుంటున్నారు. అంటే షోరూంలో మీరు ఎంత తెలుసుకోండి, ఇటు కాల్ చేయొచ్చు మీరు, ప్రాబ్లం లేదు. మీకు డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తారు సార్ మీకు ఏమైనా డౌట్ ఉంటే. Thank you అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు. చేసుకుని వాళ్ళు చేసుకోండి సార్. లైక్ మాత్రం చేయండి, కొంచెం స్కిప్ అంతే కదా సార్ ప్లీజ్, దయచేసి కొంచెం ఛానల్ గ్రోత్ పెంచడానికి మీ సపోర్ట్ అడుగుతున్నాను నేను. Thank you sir.